రావచ్చు మీకు, ఎందుకు వైసీపీకి ఇది సాగర తీరం న్యూస్ ఛానల్ ఏదో కొమ్ము కాస్తుంది ఏమో అని చెప్పేశాను. అది కాదు, ఈ ఛానల్ ఎవరికి కూడా కొమ్ము కాయదు, ఉండేది ఉన్నట్టు చెప్పడమే ఈ యొక్క ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి ఉదాహరణ కూడా చెప్తాను. 2019లో జరిగే ఎన్నికల్లో ఇదే ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు గారు ఓడిపోతున్నారని చెప్పేసి మొట్టమొదటి చెప్పింది మేమే. అయితే వాళ్ళు కొన్ని రకరకాలుగా మా మీద కొన్ని కామెంట్లు చేశారు. చేసినా సరే మేము పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు కూడా దాని మీదే మా యొక్క సాగర తీర బృందం ఎన్నికలు అయిపోయిన తర్వాత నేరుగా ఓటర్లు కలిసి ఓటు వేసిన తర్వాత ఎవరికి వేశారమ్మా అని చెప్పేసి అడిగిన తర్వాత వాళ్ళు చెప్పిన దాన్ని పరిగణలో తీసుకొని దీన్ని మేము ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను అన్నమాట. దానికి కూడా కొన్ని కారణాలు చెప్తాను. కేకే రాజు గారికి ఎందుకు వేయాలి, విష్ణుకుమార్ రాజు గారికి ఎందుకు వేయకూడదు అని చెప్పేసి కూడా మేము క్వశ్చన్ చేయడం అడిగాం. అయితే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, వాళ్ళ స్టేట్మెంట్ ఏంటంటే, గతంలో గంటా శ్రీనివాసరావు గారు గెలిచారు, కనీసం నియోజకవర్గం వైపు కన్నెత్తైనా చూడలేదు, మేము ఏమైపోయాం, మా బాధలు మమ్మల్ని ఎవరు చూస్తారు? కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కేకే రాజు గారు మమ్మల్ని అంటిపెట్టుకొని మాకు ఏ సమస్య వచ్చినా సరే టక్కుమని స్పందించి పరిష్కరించే దిశగా పనిచేశారు. కాబట్టి కేకే రాజు గారు అంటే మాకు చాలా ఇష్టం. లాస్ట్ టైం మేము చేసిన తప్పు ఈసారి మేము తప్పు చేయదలుచుకోలేదు. ఆయన్ని కంపల్సరిగా ఎమ్మెల్యేగా చేసి తీరుతామని ఒక నిర్ణయం అయితే ప్రజలు ఉన్నట్టు మాకు అర్థమయ్యింది. అయితే కేకే రాజు గారు ఓకే, మీరు ఆయనకి ఓటేస్తున్నారు, సరే వేశారు అని చెప్పేసి అని అంటున్నారు. విష్ణుకుమార్ రాజు గారికి ఎందుకు వేయటం లేదు అని చెప్పేసి ఆయన ఎప్పుడు వచ్చారు ప్రజల్లోకి? ఈ 2024 ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఒక గత మహా అయితే ఒక 15 రోజుల క్రితం ఏదో వార్డుల్లోకి వచ్చి అలాగే ఇలాగ చేసి చేశారు. ఎట్లా నమ్ముతాం ఆయన్ని? కాబట్టి మాకు మొదటి నుంచి కూడా కేకే రాజు గారు మాతో పాటు ఉన్నారు కాబట్టి ఆయనకే ఈసారి మా ఓటు వేశామని కొంతమంది మహిళలు అయితే బహిరంగంగానే చెప్తున్నారు. అయితే కొంతమంది మహిళలు కూడా వైసీపీకి ఓటు వేసినా సరే బయటికి చెప్పడానికి కొద్దిగా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే మా కోసం ఏదైనా ఈ మిగతా సోషల్ మీడియా వాళ్ళు వ్యక్తిగతంగా మమ్మల్ని టార్గెట్ చేసి ఏమైనా ఇబ్బందులకు గురి చేస్తారేమో అనే భయంతోనైతే చాలామంది మహిళలు ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పాలని చూశారు కానీ ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఎందుకు చెప్పడం అని చెప్పేసి వెనుకంజ చేశారు. అయితే అందులో కొంతమంది మహిళలు అయితే ధైర్యంతో ముందుకొచ్చి మే పలానా వ్యక్తికి ఓటేసాం, ఇందులో ఎవరేమనుకున్నా ఏమన్నా మాకు సంబంధం లేదు అనేసి కొంతమంది అయితే ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ పరిగణనలో తీసుకుంటే రానున్న 4వ తారీఖుని రిజల్ట్ వచ్చేటప్పుడు ఈ వైసీపీ తరపున కేకే రాజు గారు ఉత్తర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవనున్నారనేది స్పష్టమైన సంకేతాలు మాకు కూడా ఉన్నాయి. అయితే అది కూడా విషయం చెప్తానండి. అంటే కేకే రాజు గారికి ఎందుకు ఓటేయాలి, ఆయన ఎలాగ గెలుస్తారని చెప్పేసి మీకు సందేహం రావచ్చు. దాన్ని కూడా నేను వివరణిస్తాను. ఎందుకంటే 2019లో తెలుగుదేశం పార్టీ తరపున గంటా శ్రీనివాసరావు అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయనకి ప్రత్యర్థిగా వైసీపీ నుంచి కేకే రాజు గారు పోటీ చేశారు. బాగానే ఉంది. ఎన్నికలు అయ్యాయి, ముగిశాయి. గంటా శ్రీనివాస్ గారు గెలిచారు. గెలిచిన తర్వాత కనీసం ఒక్కసారి కూడా నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడలేదు. ప్రజలు ఏమైపోతే నాకెందుకు అన్నట్టుగా ఆయన వ్యవహరించారు. దట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేవా, వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, నాకు వాళ్ళు ఓటేసి గెలిపించారు, వాళ్ళకి నేను అండగా ఉండాలని కనీసం కూడా ఆలోచన చేయకుండా పూర్తిగా అక్కడున్న ప్రజల్ని, నియోజకవర్గాన్ని పూర్తిగా వదిలేశారు. అప్పటి నుంచి కేకే రాజు గారు గంటా శ్రీనివాసరావు గారు చూడట్లేదని చెప్పేసి ఆయన వదిలిపెట్టలేదు ఆ నియోజకవర్గం. ప్రజలు నావాలనుకున్నారు, ప్రజలకి ఏదో చేయాలి, ఏదో నన్నైతే గెలిపించలేదు, అయినా సరే ప్రజలకు సేవ చెయ్యాలి అనే ఒకే ఒక లక్ష్యంతో గంటా శ్రీనివాసరావు అనే వ్యక్తి లేకపోయినా సరే ఆయనే అన్ని, అన్న ఆయనే, తమ్ముడు ఆయనే, ఒక తండ్రిగా అన్ని రకాలుగా ప్రజలను ఇప్పటి వరకు చూసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు నేరుగా వెళ్ళేటట్టు, వాళ్ళకి అందకపోతే ఎందుకు అందలేదని చెప్పి సచివాలయం తర్వాత వాలంటీర్లను పిలిపించి వివరణ అడగడం, సంబంధిత వ్యక్తి ద్వారా సంక్షేమ పథకం వాళ్ళకి చేరేలా చేయడం, ఇలాంటివి రకరకాల కార్యక్రమాలు చేయడం వల్ల అక్కడ ప్రజలు కేకే రాజుని పూర్తి స్థాయిలో విశ్వసించారనేది మాకు పక్కా సమాచారం. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ వీడియో చేయాల్సి వస్తుంది. అంతే తప్ప ఈ పార్టీకి పాజిటివ్గా చెప్తే మాకేదో వస్తుంది, ఆ పార్టీకి ఏదో యాంటీగా చెప్తే మాకేదో వస్తుందని కాదు. ఇదైతే వాస్తవం. రేపు ఉదయం జరగబోయేది కూడా ఇదే. అయితే ఈ విషయం చెప్పడం వల్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళే కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ కొంతమంది తిట్టుకుంటారు, ఏంటి ఈయన ఇలా చెప్తున్నారని. అయితే ఆ విషయంలోనే మమ్మల్ని తిట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే జరిగిన వాస్తవం చెప్పాలనేది మా ఉద్దేశం. అక్కడ ఉన్న పరిస్థితి, అక్కడ మాట్లాడిన మహిళలు ఇచ్చిన వివరణలు, ఇవన్నీ పూర్తి స్థాయిలో పరిగణనలోకి తీసుకొని అన్ని ఆలోచన చేసి ఒక రిపోర్టు తయారు చేసి ఈ విషయం చెప్తున్నాం. నమ్మేవాళ్ళు నమ్మచ్చు, నమ్మకపోయిన వాళ్ళు నమ్మకపోవచ్చు.